అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను ఒక G+1 building గురించి అయితే చూపిస్తానండి. ఇది ఎక్కడుంది, దీని టోటల్ డీటెయిల్స్, ఎంత ప్రైస్ చెప్తున్నారు, అన్నీ అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడొచ్చండి, మనం చూపెట్టబోయే హౌస్ వచ్చేసి 100 గజాల్లో అయితే ఉంటుంది. ఇది మనం చూసే రోడ్డు, ఇంటి ముందు ఉన్న రోడ్డు. ఇది రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు. ప్లస్ ఈ ఇంటితోటి రోడ్డు అయితే ఎండ్ అవుతుందండి. మనం కార్ పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఈ ఇల్లు వచ్చేసి 100 గజాల్లో G+1 building. కింద 3 గదులు ఉంటాయి, పైన 3 గదులు ఉంటాయి. మంచి స్పేసియస్గా అయితే వచ్చినాయండి. లోపల ఉన్న రూమ్స్ కానీ అన్నీ చాలా హైఫైగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అండి ఇది. చూడొచ్చు, పైన మనం సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ మొత్తం. ఇది వచ్చేసి 2016లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోరు. పైన వచ్చేసి రీసెంట్గా 1 ఇయర్ బ్యాక్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్ రూమ్ అయితే సిట్ అవుట్, సెకండ్ రూమ్ అయితే ఒక బెడ్రూమ్ లెక్క అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. పైన చూడొచ్చు. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 53 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. 100 గజాలు. ఇక్కడ మీరు గజం ప్రైస్ ఎంత ఉందో కూడా మీరు క్యాలిక్యులేషన్ చేసుకొని హౌస్ కన్స్ట్రక్షన్కి ఎంత అవుతుందో కూడా, కన్స్ట్రక్షన్ ఖర్చు ఎంత అవుతుందో కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం 1700 స్క్వేర్ ఫీట్ల దాకా వస్తుందండి ఇది, కింద పైన కలిపి 100 గజాల్లో ఉన్నటువంటి హౌజు. ఈ హౌస్ మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇక్కడ అంతా మంచి ఎంప్లాయీస్ ఉన్న ఏరియా ఇది. ఈ ఏరియా వచ్చేసి ఖానాపురంలో అయితే ఈ హౌస్ అయితే ఉంటుందండి. చూడొచ్చు, మనం ఫస్ట్ సిట్ అవుట్ చూసినాం, తర్వాత ఒక బెడ్రూమ్ చూసినాం, కిచెన్ చూసినాం అండి. చూసుకోవచ్చు, మనకి ఒక మధ్యలో ఒక వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి. ఇక్కడ వచ్చేసి చిన్న దేవుడి మందిరం ఇచ్చారు. 100% వాస్తుతో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అండి ఇది. చూడొచ్చు, మనం ఇప్పుడైతే ఇంటి వెనక్కి వచ్చినాం. ఇంటి వెనక వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇటు మనకి ఉత్తరం పక్కన గల్లీ ఇచ్చారు. చూడొచ్చు, ఒక 2 ఫీట్ గల్లీ అయితే ఉంటుందండి. మనిషి విశాలంగా అయితే రావచ్చు. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళటానికి ఇంటి వెనకైతే స్టెప్స్ ఇచ్చారండి. ఇంటి వెనకున్న గల్లీ అండి. 100% వాస్తుతోటి తక్కువ గజాల్లో అయినా కానీ మంచి ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనం పైనుండి కింద అయినా రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఇంటి వెనక నుండి అయితే మనకి స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఈస్ట్ ఫేసింగ్ లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. తూర్పు వైపు ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇల్లు అయితే పడమరలో ఉంటుంది. మన ఫస్ట్ ఫ్లోర్ వాటికి తూర్పు వైపు అయితే ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, మనం తూర్పు వైపు ఉన్న ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లో ప్లాన్ అయితే చూద్దాం. మనకి రాంగ్ లోనే కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు.
చూడొచ్చు, ఇక్కడ షింక్ అనేది ఇచ్చారు. గ్రానైట్ రాయి అయితే యూజ్ చేశారు. స్టవ్ పాయింట్ కి సెల్ఫ్లు ఇచ్చారు. ప్రజెంట్ అయితే వీళ్ళే ఓనర్సే ఉంటున్నారండి. ఇక రెండు వాళ్ళు వాళ్ళే వాడుకుంటున్నారు, ఎవరికి రెంట్ ఇవ్వలేదు. వాళ్ళు కింద యూజ్ చేసుకుంటారు, పైన కూడా యూజ్ చేసుకుంటారు. వీళ్ళు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి హౌస్ అండి. G+1 building. 53 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. బ్యాంక్ లోన్ కూడా సౌకర్యం అయితే ఉందండి. ఇది మధ్యలో ఉన్న హాల్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇక్కడ హాల్లో కూడా అక్కడ మనకి ఆ సెల్ఫ్ల దగ్గర అయితే టీవీ పెట్టుకోవచ్చు. చూడొచ్చు, కరెక్ట్ గా ఈ పాయింట్లో అయితే మనకి టీవీ అనేది వస్తుంది. చూడొచ్చు, ఒకసారి మనం ఇట్లా వెనక నుంచి చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. వెంటిలేషన్ కోసం, వాస్తు కోసం అన్ని విధాలుగా మనకి డోర్స్ అనేవి, విండోస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ ఇల్లు వచ్చేసి మన ఖానాపురంలో అయితే ఉంటుందండి. ఖానాపురంలో కృష్ణుడి గుడికి వెళ్ళే రోడ్లు అయితే ఉంటుంది. రోడ్డుకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. మనం స్టార్టింగ్ వీడియోలో చూసినట్టు అన్ని ఇళ్ల మధ్యలోనే అయితే ఈ ఇల్లు అయితే ఉంటుందండి. ఈ ఇంటికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే డెడ్ ఎండ్ ఇల్లు, రోడ్డుకి చివరి ఇల్లు. మనం ఏదైనా కార్ లాంటి వెహికల్ ఉన్నా కానీ మనం ఇంటి ముందు పెట్టుకున్నా కానీ ఏమీ ఇబ్బంది ఉండదండి. మరి ప్లాట్ తోటి రోడ్ ఎండ్ కాబట్టి అక్కడ ఏ పెట్టుకున్నా ఎవరికి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనం చూసేది బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సెల్ఫ్లు, విండో అంతా ప్రొవైడ్ చేశారు. ఒకసారి చూసుకోవచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుందండి. అక్కడ వచ్చేసి వాష్రూము చూడొచ్చు. మన ఈ వీడియోని అయితే షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల అయితే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. బయట ఉన్న కామన్ వాష్రూమ్ అండి ఇది చూసుకో. మనం ప్రజెంట్ అయితే ఇంటి ముందు ఉన్న వచ్చినాం పోర్టికోలోకి చూడొచ్చు. ఇది నార్త్ సైడ్ ఉన్నటువంటి గల్లీ. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉందండి. అన్నీ లీగల్గా అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఎవరికైనా కింద పైన ప్రైస్లో ఈ రేట్లు అయితే khammam సిటీలో అయితే ఎక్కడా లేవండి. 53 లక్షల్లో 100 గజాలు. మనం పైనుండి కింద రెంట్కి ఇచ్చుకోవచ్చు, కింద నుండి పైన కూడా రెంట్ ఇచ్చుకోవచ్చు అండి. అంత బాగుంది హౌస్. మరిన్ని వివరాల కోసం.